హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఇప్పుడు ఒక ప్రదేశానికి వచ్చాము. ఈ చోటు పేరు ఏంటంటే మీరు గెస్ చేయగలుగుతారా? మంచిగా చూడండి, ఇది గోల్కొండ కిల్లా. గోల్కొండ కిల్లా అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది, కానీ ఇది దేవరకొండ కిల్లా మేడం. ఇది గెల్ గోల్ ఇది ఎక్కడ అంటే దేవరకొండ దగ్గర ఉన్న దేవరకొండ సరిహద్దులోనే ఉంటుంది. అప్పుడు రాజులు ప పరిపాలించేటోళ్ళంట ఇక్కడ మొత్తము. చూడండి ఈ కిల్లా ఎలా ఉందో. ఈ దేవరకొండ కిల్లా దీని ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ అందరు చూడండి ఎలా మేము అంతా వెళ్ళి చూసినాము. తర్వాత పిల్లలకి మంచి పార్క్ ఉంది ఇక్కడ ఆడుకుందానికి. పార్క్ చూడండి ఎంత బాగుందో విశాలంగా. పిల్లలు చూడండి ఎంత హడావిడిగా ఉన్నారు అందరూ. ఇక్కడ అన్ని పిల్లలకి మంచిగా ఆడుకునే ఫెసిలిటీస్ బాగుంటాయి. చూడండి గోల్కొండ కిల్లా పైన ఉంటుంది అక్కడ కొండ. ఇక్కడ ఆ రోజు ఏకాదశి పండుగ రోజు, అప్పుడు ఏక తొలిఏకాదశి రోజు వెళ్ళాము మేము. అక్కడ చూడండి పిల్లలు ఎంత కోలాహలంగా ఉన్నారో. మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్ అక్కడ ముందు వెళ్ళి ఆడుకుంటున్నారు. చూడండి చాలా మంది పిల్లలు వచ్చారు, ఆడుకుంటారు, చాలా బాగుంటుంది. అందరూ ఫ్యామిలీతో వచ్చే ప్లేస్ అనమాట ఇక్కడ దేవరకొండ కిల్లా అనేసి. ఇక్కడ కోనేరు చూడండి, ఇది కిల్లా గుట్ట పైన ఉంటుంది కోనేరు. మొత్తం దాంట్లో తామర పూలు అవి ఉంటాయి. అది చూడండి ఆ అబ్బాయి కాడ ఉంది చూసారా తామర పువ్వు. ఇక్కడ తామర పూలు ఉంటాయి. చాలామంది మొత్తం తెంపేసుకుని వెళ్ళిపోయారు కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. మొగ్గలు ఉన్నాయి మొత్తము. ఇక్కడ నుంచి ఆ కొండ కనబడుతుంది కదా పైకి, అది వచ్చేసి అది అప్పట్లో ఏమంటే గుర్రాలను కట్టేసేటోళ్ళంట. మొత్తం ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తే ఆ కోనేరు దగ్గరికి వెళ్ళాము. వెళ్ళాక కోనేరు కాడ నుంచి ఒక టెంపుల్కి వెళ్తున్నాం నెక్స్ట్. ఆ టెంపుల్ తర్వాత కొంచెం దారి ఉంటుంది. ఇలానే మొత్తం కొండలు, మొత్తం ప్రకృతి పచ్చదనంగా అంతా కనబడుతుంది మనకి. మా పిల్లలకి ఇలాంటి పిల్లలకి ఇలాంటివి చూపించాలి కదా నేచర్ గురించి అనేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. కానీ చాలా దట్టంగా అడవి లెక్క ఉంది. కానీ మొత్తం ఈ ఉంది మొత్తం ఈ కొండ మీదనే అడవి లెక్క ఉంది అంతా. అసలైన కొండ ఇంకా పైన ఏంటంటే ఆ కొండ మీద బావి ఉంటుందంట కిల్లగుట్ట మీద. మా వల్ల కాదు ఫ్రెండ్స్, ఇంకా నడిచి నడిచి అలసిపోయినాము. అందుకే కొంచెం వాటరు, అక్కడ ఫుడ్ కూడా అమ్ముతున్నారు. ఆ ఫుడ్ అమ్మేటోళ్ళు కూడా చాలా గ్రేట్, ఎందుకంటే అంత దూరం పైకి ఆ ఫుడ్ని ఎత్తుకొని ఎక్కి కష్టపడుతున్నారు వాళ్ళు కూడా. ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ మరి కాస్ట్. చూడండి ఎంత బాగా కట్టిరో వాళ్ళు ప్రాచీనంగా, అప్పుడు రాజులు కట్టించిరంట ఇవి. ఈ ఇళ్ళనే బతికేటోళ్ళంట వాళ్ళు, నివాస నివాసము అన్నీ. అంత కొండపైకి గుర్రాలను ఎక్కించుకొని వచ్చేదంట, గుర్రం కూడా ఎక్కేదంట. చూడండి ఎంతో వేల మంది వందల మంది జనాలు వస్తున్నారు ఇక్కడికి. చూడండి మాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇలాంటి ప్లేస్ చూడడము. అప్పుడు రాజులు పరిపాలించింది కదా ఇక్కడ. చూడండి అప్పుడు రాజులు పూజ చేసిన టెంపుల్ ఇది.
చూడండి, శివాలయం అంట, శివాలయం ఇది. లోపల రండి, మీరు చూద్దరు. ఈ పొగ ఏంటిరా బాబు అనుకుంటున్నారా? పొగ అక్కడ ధూపం ఇట్లా అన్నీ చేస్తారు, యజ్ఞం చేసిర్రు ఇంతసేపు. చూడండి, ఎంత ఎంత రాళ్ళని ఎలా కట్టారో అసలు అర్థం అవుతలేదు. మెట్లని ఎక్కు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే జారిపోతుంది. చెప్పులు వేసుకొని ఎక్కలేకపోతుర్రు అసలు. కొంచెం ముందుకు వెళ్ళాక మేము చెప్పులు కూడా ఇప్పేసినాము. మొత్తం బండరాళ్ళు, కొంచెంసేపు ప్లేసు అట్లుంది. ఎక్కుతూనే ఎక్కుతూనే ఉన్నాం అసలు. ఇంకా అలసి అలసి అలసట వచ్చినప్పుడల్లా కొద్దిసేపు ఆగుతున్నాము, ఆగి కూర్చుంటున్నాము. మా పిల్లలకి ఏడన్నా ఐస్ క్రీమ్లు సమోసాలు కనబడితే చాలండి, ఇప్పి ఇప్పి అని ఏడుస్తున్నారు. ఇక వాళ్ళ కోసం తప్పదు కదా, ఇప్పిస్తే వాళ్ళు తిని కొద్దిసేపు కూర్చొని మళ్ళీ పైకి ఎక్కడం ఇదే పని. ఇక చూసుకుంటా చూసుకుంటూ పైకి ఎక్కాలి. చాలా మంది వస్తారనమాట. ఇది టూరిస్ట్ ప్లేస్ అనమాట. కానీ బైకులు ఎక్కడానికి వాహనాలు, ఇవి కార్లు, వెహికల్స్ ఏవి అసలు ఎక్కలేము. చూడండి వీళ్ళు ఎట్లా కూస్తుర్రు ఇక్కడ అలసిపోయి. అబ్బా, ఎంత బాగా చూడండి, చల్లటి గాలి వస్తుంది. ఎక్కుతున్నా కానీ అంత ఆయాసం ఏం అనిపిస్తలేదు అంత దూరం ఉన్నా కానీ. చూడండి, ఎంత పెద్ద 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 రాళ్ళను ఒక్కొక్క మనిషి లేపలేని రాళ్ళు. ఇప్పుడైతే ఒక ఐదుగురు కలిపినా కానీ లేపలేరండి అలా రాళ్ళు. అలాంటి రాళ్ళను ఎలా లేపి ఎత్తి కట్టిర్రో అసలు అర్థం కావట్లేదు. అసలు వాళ్ళు దేవుళ్ళు మరి ఏంటిదో, వాళ్ళ వాళ్ళ బలం ఏందో, భీముల్లో ఏమో అర్థం కావట్లేదు. గోల్కొండ కిల్లా గుట్ట ఇదేనండి.